नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक।
ఆత్మహత్యలు మాయైతే, ఆత్మహత్యలు మా ఆత్మహత్యలు కార్మికులైతే,
కష్టపడేది కార్మికుడైతే,
చనిపోయేది కార్మికులైతే, చనిపోయేది కార్ చేసుకునే ఆత్మహత్యలు చేసుకునేది కార్మికులైతే, ఆత్మ
కార్మికుల కష్టాలకు తగిన ప్రతిఫలాన్ని ప్రభుత్వం ప్రభుత్వ పోరాడదాం.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ప్రభుత్వ వస్త్రాలకు కార్మికుల కూలి పెంచేంత వరకు పవర్లూమ్ అనుబంధ రంగాల కార్మికుల ఐక్యత జిందాబాద్.
ప్రభుత్వ వస్త్రాల కూలి, ప్రభుత్వ వస్త్రాల కార్మికుల కూలి. కష్టం చేసేది పవర్లూమ్ కార్మికులైతే, రెండు వేల ఇరవై మూడు యారన్ సబ్సిడీ వెంటనే, వర్కర్ టు ఓనర్ పథకాన్ని వెంటనే, పాలిస్టర్ కూలీ తగ్గించిన.
సిరిసిల్లాలో గత సంవత్సర కాలంగా ఉపాధి లేక నేతన్నలు ఆత్మహత్య చేసుకుంటున్నారని చెప్పి వారికి ఉపాధి కల్పించాలని అనేక ఆందోళన పోరాటాలు చేసిన సందర్భంగా ప్రభుత్వము అరవై ఆరు లక్షల రూపాయల ఆర్వీఎం వస్త్రాన్ని ఆర్డర్ ఇవ్వడం జరిగింది. మరి కార్మికుల ఉపాధి కోసము ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆర్డర్లలో మరి కార్మికులకే నేరుగా ప్రభుత్వ పరంగా కూలీ నిర్ణయించి లాభం చేకూర్చాలని చెప్పి మేము డిమాండ్తోని, అదేవిధంగా ఇక్కడ కార్మికులకు సంబంధించినటువంటి వర్కర్ టు ఓనర్ పథకం అమలు చేయాలని, రెండు వేల ఇరవై మూడు యారన్ సబ్సిడీని అందించి ఇక్కడ కార్మికులకు నిరంతరం ఉపాధితో పాటు మెరుగైన వేతనాలు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని తదితర డిమాండ్ల మీద ఈ రోజు పవర్లూమ్ కార్మికులు, వార్పిన్, వైపన్ కార్మికులందరూ కూడా ఒకరోజు మరి మెరుపు సమ్మె చేసి చేనేత జౌళి శాఖ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ కార్మికుల ఉపాధి కోసం ఏర్పాటు ఇచ్చినటువంటి ప్రభుత్వ ఆర్డర్లకు ప్రభుత్వ పరంగానే కార్మికులకు నిర్ణయి కూలీ నిర్ణయిస్తేనే కార్మికులకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం యారన్ సప్లై చేసి యారన్ బ్యాంక్ ద్వారా సప్లై చేయడం ద్వారా మరి యారన్లో ఇక్కడ ఉన్నటువంటి యజమానులకు కొంతమేరకు లబ్ధి జరుగుతుంది. ఆ లబ్ధి జరిగేది మరి కార్మికుల పేరుతో వచ్చింది కాబట్టి కార్మికుల లబ్ధి జరిగే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. మిగతా సమస్యలను కూడా పరిష్కరించాలి. రాబోయే ఆర్డర్లు చీరలలో కూడా ముందస్తుగా ఇక్కడ ఉన్నటువంటి పవర్ లూమ్ కార్మికులు కావచ్చు, వార్పిని కావచ్చు, వారి వైపని అనుబంధ రంగాల కూలీ నిర్ణయించి ఇచ్చిన తర్వాతనే ఆర్డర్లు ఇవ్వాలని చెప్పి కార్మికులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తాను. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వ ఆర్డర్లన్నీ కూడా వారం రోజుల్లోపు ఈ కూలీ నిర్ణయించకపోతే మొత్తం పరిశ్రమ ఈ ప్రభుత్వ ఆర్డర్లను వస్త్రాన్ని ఉత్పత్తిని నిలిపివేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.